Saale Movie కేవలం ఏడు రోజుల్లో సుమారు ముప్పై నుంచి నలభై మంది మధ్య ఆర్టిస్టులతో చేసిన ఒక గొప్ప ప్రయోగం. సినిమా ఇండస్ట్రీలో మనం నిలబడాలంటే ఖచ్చితంగా కూడా మనకంటూ ఒక గుర్తింపు కావాలి. సో ఆ గుర్తింపు కోసం అనేక ఆఫీసుల చుట్టూ తిరిగి లేదా ఎంతోమందిని కలిసి పరిచయాలు పెంచుకొని సో సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేసి ఉన్న బడ్జెట్ అంతా అవగొట్టి సినిమా పూర్తవక, పూర్తయిన సినిమా రిలీజ్ అవ్వక ఇలాంటి ఎన్నో ఇబ్బందులు ఈ సినిమా ఇండస్ట్రీలో ఖచ్చితంగా అడుగడుగునా తగులుతూ ఉంటాయి. సో ఇలాంటప్పుడు మనకు ఖచ్చితంగా ఒక ప్రాజెక్ట్ అంటే మనం ఏంటి అని ప్రూవ్ చేసుకోవడానికి ఒక ప్రాజెక్ట్ అయితే ఖచ్చితంగా అవసరం. సో అలాంటి ప్రాజెక్ట్ మనం చేయాలంటే ఖచ్చితంగా కూడా బడ్జెట్ అనేది చాలా అవసరం అవుతుంది. సో అలా బడ్జెట్ అవసరమైనప్పుడు సో ఒక ప్రొడ్యూసర్ని మనం ఇది కథ అని నమ్మించి అతన్ని తీసుకొచ్చినా ఫెయిర్గా చెప్పాలంటే అతనికి మనం రిటర్న్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వలేం. సో ఒక అబద్ధం చెప్పి సినిమా తీయాలి, లేదా కష్టపడి తెలివిగా సినిమా తీయాలి. సో మేమైతే ఆ రెండో వేనే ఎంచుకున్నాం. సో కష్టపడి తెలివిగా మేమేంటో ప్రూవ్ చేసుకునేలా, పది మంది మా వైపు తిరిగి చూసేలా, మాకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకునేలా ఈ సినిమా మేము తీసాం, నేను తీశాను, ఈ సినిమాలో మేము అందరం చేసాం, ఈ సినిమాకి నేను వర్క్ చేశాను అని నా టీం అంతా కూడా చెప్పుకునేలా ఎంతో కష్టపడి అతి తక్కువ సమయంలో అతి చిన్న బడ్జెట్లో అందరికీ నచ్చేలాగా ఒక మంచి సబ్జెక్ట్తో మనమైతే ఈ Saale Movie అనేది తీయడం అనేది జరిగింది. సో ఇదైతే కమర్షియల్ యాంగిల్ ఉన్న ఒక కమర్షియల్ స్టోరీనే. అయితే ఇలాంటి స్టోరీలు తీయాలంటే మినిమం బడ్జెట్ అనేది ఖచ్చితంగా అవసరం. అలాంటి దానికంటే మన టీం యొక్క ఎఫర్ట్స్ పెట్టి అందరూ కూడా కొత్త వాళ్ళు అయినప్పటికీ ఎంతో కష్టంగా సినిమాని ఎంతో వరకు నమ్మి ఈ Saale Movie అయితే తీయడం జరిగింది. సో ఈ Saale Movie ఈ అక్టోబర్ రెండో తారీఖున మనలాంటి చిన్న సినిమాలు కొన్ని వందల సినిమాలకి సపోర్ట్ చేస్తూ కొన్ని వేల మంది ఆర్టిస్టులందరికీ కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళకి ఒక గైడెన్స్ ఇచ్చే Varanasi Surya గారు క్రియేట్ చేసిన Easy Cinema YouTube ఛానల్తో పాటు మరికొన్ని వందల యూట్యూబ్ ఛానల్స్లో అయితే ఈ అక్టోబర్ రెండవ తారీఖున దసరా పండగ నిమిత్తం మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి థియేటర్లో ఫస్ట్ షో పడే time, so morning ten o'clock నుంచి మన సినిమా స్ట్రీమింగ్లోకి రాబోతూ ఉంది. సో ఈ సినిమా మేము చేసిన ఒక ప్రయత్నం. సో మా ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేస్తూ సినిమా మొత్తం చూసిన తర్వాత మీకు ఈ సినిమా నచ్చితే సో మీరు ఏదైతే ఒక చిన్న పేమెంట్ చేద్దాం అనుకుంటున్నారో సో ఆ పేమెంట్ అయితే ఈ సినిమా స్టార్టింగ్, ఎండింగ్, సెంటర్ ఈ మూడిట్లో కూడా మా క్యూఆర్ కోడ్, ఫోన్పే నెంబర్లు అయితే ఉంటాయి. సో దీనికైతే మీరెంత మీరు మా కష్టానికి అలాగే మీరు ఎంటర్టైన్ అయిన దానికి ఒక చిన్న అమౌంట్, మీకు నచ్చిన అమౌంట్, మీకు కంఫర్టబుల్ అనే అమౌంట్ మీరు పే చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. సో ఇది మీరు ఇచ్చేది కేవలం అమౌంట్ మాత్రమే కాదు, మాలాంటి ఎంతోమంది అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ కూడా ఒక అంటే ఒక కన్స్ట్రక్షన్ స్ట్రాంగ్గా నిలబడాలంటే పిల్లర్స్ ఎంత అవసరమో ఈరోజు మీరు మాకు ఇచ్చే డొనేషన్స్ అవ్వచ్చు. ఒకవేళ డొనేషన్ ఇవ్వకపోయినా సరే మీరు ఈ సినిమాకి ఇంకొక పది మందికి పంపి మీరు చేసే మౌత్ టాక్ పబ్లిసిటీ అవ్వచ్చు. ఇది చాలా వరకు అలాంటి స్ట్రాంగ్ పిల్లర్గా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నచ్చితే డొనేట్ చేయండి, లేకపోతే మేము చేసిన ఈ ప్రయత్నాన్ని ఇంకొక కొంతమంది వరకు ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యేలా మీరు ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయ ఎర్రంశెట్టి.